స్టార్ట్.
హాయ్ దోస్తులు, మీరు చూస్తున్నారు R K Reddy farm's. నా పేరు ఏకమారెడ్డి. చూస్తున్నారా, మోటార్లు అన్నీ తగ్గిపోతున్నాయి, భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ఒకవైపు ఎండలు మండిపోతున్నాయి, ఇటు చూస్తే చేన్లు ఎన్ని వెళ్తున్నాయి. కరెక్ట్ ఎన్ను వెళ్ళే దశలోనే నీళ్ళ కొరత ఏర్పడుతుంది. రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. చాలా కష్టపడి పైపులు వేసి, చూస్తున్నారా, పైపులు వేసి మడిమడికి నీళ్ళు పెట్టుకొని పారబెట్టాల్సి వస్తుంది. అటు గవర్నమెంట్ చూస్తే రైతు బంధు వేయట్లేదు, రుణమాఫీ కాలేదు, ఆ? ధాన్యానికి మద్దతు ధర చాలా తక్కువ ఉంది. బయట ప్రతి పిండి సంచులకు కానీ, ఆ ఎరువులకు కానీ, ఫర్టిలైజర్కి కానీ, కూలీలకు కానీ ప్రతిదానికి రేట్లు ఎక్కువ ఉన్నాయి. కానీ మనం ఇంత కష్టపడి పండించిన పంటలకు మాత్రం మద్దతు ధర లేకుండా పోతుంది. మీరు కూడా కస్టమర్లు కూడా, ఆ, ఈ ప్రజలు కూడా రైతుల దగ్గర డైరెక్ట్గా కొనడానికి ఏమో పది రూపాయలు చెప్తే ఐదు రూపాయలకి ఇస్తాం, ఎనిమిది రూపాయలకి ఇస్తాం అని బేరం ఆడతారు. అది సూపర్ మార్కెట్లలో, ఆ, స్మార్ట్ మార్కెట్లలో, రిలయన్స్ మార్ట్లలో, దీనిలో వెళ్తే అక్కడ ఎంత ఉందో ఎంఆర్పి రేటు అవే రేట్లు పెట్టేసి తీసుకుంటారు. అవసరమైతే వాటిపైన ట్యాక్సెస్ వేసినా కూడా కట్టి తీసుకుంటారు. కానీ రైతుల దగ్గర మాత్రం బేరాలు ఆడి మరీ తీసుకుంటుంటారు. కొద్దిగా ఆలోచించండి దోస్తులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, bye.